వందనాలండి. యేసుక్రీస్తు నామం నా శ్రోతలందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం ధ్యానించుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. మరొక మారు వాక్యం ధ్యానించుకోవడానికి మాకు ఇచ్చిన తరుణాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. తండ్రి, మీ గొప్పతనం తెలుసుకోవాలని ఆరాటపడుతుండగా తండ్రి, నా ద్వారా మీరే మాట్లాడమని తండ్రి, మీ గురించి ఎంత చెప్పినా సరిపోదు నాయన. తండ్రి, తండ్రి, మీరు సర్వోన్నతుడు, మీరు ఆది సంభూతుడవు అనే సంగతి ఈరోజు మాకు చెప్పమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు కొలస్సీ పత్రికలోని కొన్ని వచనాలు నేను మీకు చదివి వినిపిస్తాను. ఎందుకంటే దేవుడు యేసయ్యని లోకానికి పంపించాడు. ఆయన ఆది సంభూతుడు, ఆయన ఎంత గొప్పవాడు, త్రిత్వంలో ఒకడు. మరి త్రిత్వమై ఉన్న యేసు ప్రభువుని గురించి, ఈ లోకంలో మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్యను గురించి ఎన్ని విషయాలు తెలుసుకున్నా కూడా తక్కువే. కాబట్టి ఇప్పుడు కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. కొలస్సీ 1:15 నుంచి 20 వరకు నేను చదువుతున్నాను. ఆయన అంటే యేసు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. ఈ మాట నాకు ఇంకొకసారి చదవాలనుంది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనది కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. ఆయన యందు సర్వసంపూర్ణత నివసించవలెననియు ఆయన శిలువ రక్తం చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకునవలెనని తండ్రి అభీష్టం ఆయన. ఎంత మంచి వాక్యం చూడండి. ఆయన ఆది సంభూతుడు, సర్వోన్నతుడు. ఆయన గురించి మనం ఎంత తెలుసుకుంటే అంత మేలు మేలు పొందుతాం.
పరిశుద్ధాత్మచే ప్రేరేపించబడి పౌలు రాసిన పై వాక్య భాగము క్రీస్తు యేసును గురించిన స్పష్టమైన వివరమైన వర్ణన ఇస్తుంది. దీన్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే క్రీస్తు యేసు ఎవరు అనే దాని గురించి మనలో ఎవ్వరికీ ఎలాంటి సందేహాలు ఉండవు. ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నానంటే, యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు రిక్తుడై వచ్చాడు అని ఫిలిప్పీ పత్రికలో రాయబడింది. దాన్ని బట్టి కొంతమంది ఎలా అర్థం చేసుకుంటున్నారంటే, ఆయన కేవలం మానవుడిగానే ఈ లోకంలో జీవించాడు. ఈ లోకంలో ఉన్న 33.5 సంవత్సరాలు ఆయన కేవలం మానవుడే, ఆయనలో ఏ దైవత్వము లేదు అని కొంతమంది బోధిస్తున్నారు. ఇది చాలా తప్పండి. ఆయన దైవత్వం ఎటు పోదు, ఎక్కడికి పోదు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు 100% మానవుడు, 100% దైవం. ఇటువంటి రెండు లక్షణాలు కలిగిన ఎవరు ఉండరు. ఆయన స్పెషల్, ఆయనకు మాత్రమే ఆ లక్షణాలు ఉన్నాయి. మనం సరిగా అర్థం చేసుకోకుంటే క్రీస్తు యేసు ఎవరు అనే దాని గురించి కూడా సంశయాలు పుడతాయి. ఆయన త్రియేక దేవునిలోని రెండవ వ్యక్తి. ఆయన దేవుడిగా ఉన్నాడు. మనము ఇక్కడ కొలస్సీ పత్రికలో ఉన్న కొన్ని సత్యాలను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. కొలస్సీ సంఘంలో క్రీస్తుని గురించి ఉన్న కొన్ని దురభిప్రాయాలను పౌలు నేరుగా ఖండించాడు. ఒకటి ఏంటంటే, పదార్థం చెడ్డది అని వారు నమ్మారు కాబట్టి దేవుడు శరీర రూపంలో నిజమైన మానవునిగా భూమి మీదికి రాడు అని అబద్ధ బోధకులు వాదించారు. అంటే శరీరం చెడ్డది, శరీరంలోకి ఎందుకు వస్తాడు యేసయ్య? ఆయన పరిశుద్ధుడు కదా, అందుకని ఆయన రాడు అని అనుకున్నారు. క్రీస్తు దేవుని ప్రతిరూపం, సరిగ్గా దేవునిలా ఉన్నవాడు. ఆయన తానే దేవుడు, అయినా ఒక మానవునిలాగా శిలువ మీద మరణించాడు అని పౌలు పేర్కొన్నాడు. రెండవది, దేవుడు చెడును సృష్టించడు కాబట్టి ఆయన లోకాన్ని సృష్టించలేదు అని వారు నమ్మారు. శరీరధారి అయిన దేవుడు యేసుక్రీస్తు భూమి ఆకాశాలను సృష్టించాడని పౌలు ప్రకటించాడు. అంటే అబద్ధ బోధలకన్నిటికీ ఖండిస్తూ ఆయన రాస్తూ ఉన్నాడు. క్రీస్తు దేవుని ఏకకుమారుడు కాదని, దేవునికి ప్రజలకు మధ్య ఉన్న అనేక మంది మధ్యవర్తుల్లో ఒకడని వారు చెప్పేవారు. క్రీస్తు అన్నిటికీ ముందున్నవాడని, పునరుద్ధానుడైన వారిలో ఆయన ఆది సంభూతుడని పౌలు వివరించాడు. నాలుగవది, క్రీస్తును రక్షణకు ఆధారంగా వెదికేందుకు వారు తిరస్కరించి ప్రత్యేకమైన రహస్యమైన జ్ఞానం ద్వారానే దేవుణ్ణి కనుగొనగలము అని నొక్కి చెప్పారు. దానికి విరుద్ధంగా క్రీస్తు ద్వారానే రక్షణకు మార్గం ఉందని పౌలు బహిరంగంగా ప్రకటించాడు. పౌలు ప్రతి వాదనను క్రీస్తు వైపుకు మళ్లించాడు.
సువార్త ప్రకటించినప్పుడు మనం కూడా మన దృష్టిని క్రీస్తుపై ఉంచాలి. మన సువార్త ఎప్పుడు కూడా క్రీస్తు కేంద్రీకృతమై ఉండాలి. Christ centered gospel we have to preach. భౌతిక లోకం చెడ్డదని అబద్ధ బోధకులు నమ్మినందువల్ల దేవుడు దాన్ని సృష్టించి ఉండకపోవచ్చు అని వారు భావించారు. క్రీస్తు దేవుడైతే ఆయన కేవలం ఆధ్యాత్మిక లోకానికి మాత్రమే దేవుడు అవుతాడని వారు వాదించారు. కానీ ఆధ్యాత్మికము భౌతికము అయిన అధికారులు, శక్తులు, సింహాసనాలు, ప్రభుత్వాలు అన్నిటినీ సృష్టించిన వాడు ఆయనే. తన అధికారం కింద ఉంచుకున్నవాడు క్రీస్తు అని పౌలు వివరించాడు. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలోని విషయాలు మీకు బాగా అర్థమైనాయి అనుకుంటున్నాను. దానికి విరోధంగా ఎవరు మాట్లాడినా కూడా అది తప్పు అని మనం తెలుసుకోవాలి. వాళ్ళకి చెప్పగలిగి ఉండాలి. మనం ఎప్పుడు చెప్పగలము అంటే మనం సరిగా అర్థం చేసుకుంటేనే. కాబట్టి మనము ఆయన దైవత్వం గురించి, ఆయన గొప్పతనం గురించి మనం తెలుసుకోవాలి. ఈ దుర్బోధకులు బాగా పట్టించుకునే ఆధ్యాత్మిక లోకం కూడా ఉంది. అంటే వాళ్ళందరూ అనుకుంటున్నారు ఆయన అన్నిటికీ అధికారి కాదు అని. క్రీస్తుకు సమానులు ఎవరూ లేరు, ఆయనకు పోటీ ఎవరూ లేరు, ఆయనే అందరికీ ప్రభు. అపొస్తలుల కార్యంలో 10వ అధ్యాయంలో పేతురు చెప్తాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆ మాట మనము పదే పదే గుర్తు చేసుకోవాలి. దేవుడు కేవలం లోకాన్ని సృష్టించడమే కాదు, ఆయన దాన్ని పోషించేవాడు కూడా, ప్రొవైడర్. ఆయనలోనే సమస్తం అతుకబడి సంరక్షించబడి గలిబిలి గందరగోళంలో పడకుండా కాపాడుతూ ఉన్నాడు ఆయన. క్రీస్తే సర్వజీవులను పోషిస్తున్నందున మనలో ఎవడూ ఆయనకు వేరుగా లేం. మనల్ని సంరక్షించడానికి, పోషించడానికి, మన పట్ల శ్రద్ధ వహించడానికి మనం ఆయననే అనుదినం విశ్వసించాల్సి ఉంది. మనందరం ఆయన సేవకులం. క్రీస్తు మృతుల నుండి లేచుటలో ఆది సంభూతుడు. అంటే ఏంటి? యేసు మరణం నుండి లేచాడు. ఆయన పునరుత్థానం ఆయనకు భౌతిక లోకం మీద ఉన్న అధికారాన్ని నిరూపిస్తుంది. క్రీస్తును విశ్వసించే వారందరూ కూడా మరణాన్ని ఓడించి నిత్యం ఆయనతో జీవిస్తారు. క్రీస్తు శిలువ మరణం వల్ల ఆయన తనదైన స్థాయికి హెచ్చింపబడి ఉన్నతుడయ్యాడు. విశ్వంలో ఆధ్యాత్మికంగా క్రీస్తు అత్యున్నతుడు కావడం వల్ల మన ఆలోచనలు, క్రియలన్నిట్లో మనం ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వాలి. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలనని తండ్రి అభీష్టమాయను అని పౌలు అంటున్నాడు. ఈ మాట చెప్పడం ద్వారా యేసు ఏకకాలంలో దేవుడు, మానవుడు కాలేడనే గ్రీకుల ఆలోచనను ఖండిస్తూ ఉన్నాడు. క్రీస్తు సంపూర్ణ మానవుడు, అలాగే సంపూర్ణంగా దేవుడు కూడా. క్రీస్తు ఎల్లప్పుడూ దేవుడుగా ఉన్నాడు, ఇకపై దేవుడుగానే ఉంటాడు కూడా. మనం క్రీస్తును కలిగి ఉంటే మానవ రూపంలో దేవుణ్ణి పూర్తిగా కలిగి ఉన్నట్లే. క్రీస్తులోని ఆయన మానవత్వాన్ని లేక దైవత్వాన్ని రెండిట్లో దేన్ని తగ్గించకూడదు. క్రీస్తు మరణం ప్రజలందరూ దేవుని వద్దకు రావడానికి మార్గాన్ని ఏర్పాటు చేసింది. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో చక్కగా రాయబడి ఉంది. ఆయన తన శరీరం అనే తెర కట్టయినందువల్ల శరీరం ద్వారానే ఆయన మనకి పరలోకానికి మార్గం ఏర్పాటు చేశాడు. మన సృష్టికర్తతో సరైన సంబంధంలో ఉండకుండా మనల్ని దూరం చేసే పాపాన్ని ఆయన రక్తం దూరపరిచింది. అంటే దీని అర్థం అందరూ రక్షింపబడ్డారని కాదు, కానీ ప్రతి ఒక్కరి కోసం మార్గం సిద్ధపరచబడి ఉంది. అయితే యేసుప్రభు మన రక్షకుడు అని అంగీకరించిన వారికి మాత్రమే ఆ ద్వారం తెరవబడుతుంది. మన స్థానంలో మరణించిన క్రీస్తును అంగీకరించడం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడ్డాం. క్రీస్తు ద్వారా మనం దేవునితో సమాధానం పొందాం. కొలొస్సీ పత్రిక ముఖ్య అంశం ఏమంటే యేసుక్రీస్తు సర్వోన్నతుడు. ఆయన సర్వోన్నతుడు, ఆయన అందరికంటే గొప్పవాడు. ఈ సంగతి మనం అర్థం చేసుకోవాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు మన హృదయాల్లో ఈ సత్యము స్థిరపడాలి. అప్పుడే మనం ఇతరులకు చెప్పగలం. దీనిలో కేవలం 4 అధ్యాయాలే ఉన్నాయి కొలొస్సీ పత్రికలో, కానీ అవన్నీ క్రీస్తు ఔన్నత్యాన్ని గురించి చెప్తూ ఉన్నాయి. మొదటి అధ్యాయము క్రీస్తు ఔన్నత్యం గురించి చెప్తుంది. మొదటి అధ్యాయంలో క్రీస్తు గొప్పతనము సువార్త సందేశంలో, విమోచనలో, సృష్టిలో, సంఘంలో, పౌలు పరిచర్యలో ప్రకటించబడింది. రెండవ అధ్యాయంలో కొలొస్సీయులకు ఇచ్చిన హెచ్చరికల ద్వారా క్రీస్తు గొప్పతనాన్ని పౌలు సమర్థించాడు. పౌలు వాదన 3 విధాలుగా చెప్తూ ఉన్నాడు. ఇది వట్టి తత్వజ్ఞానుల విషయంలో జాగ్రత్త పడాలి అని చెప్తున్నాడు. మత ఆచారాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, మానవ కల్పిత క్రమశిక్షణ విషయమే జాగ్రత్త అని 3 విషయాలు చెప్తూ ఉన్నాడు. 3, 4 అధ్యాయాలలో ప్రతి ఒక్కని పవిత్రత, క్రైస్తవ సహవాసము, ఇంటిలో అనుదిన కార్యాల్లో, క్రైస్తవ సాక్ష్యంలో, సేవలో క్రీస్తు ఔన్నత్యము కనపరచబడింది. యాక్చువల్గా పౌలు రాసిన పత్రికలన్నింటిలో మనం చూస్తే మొదటి సగము ఆయన డాక్ట్రిన్స్ చెప్తాడు. తర్వాత సగంలో అనుదిన జీవితంలో ఎలాగ మనం ప్రవర్తించాలి, ఆ డాక్ట్రిన్స్కు విరుద్ధంగా మనం ప్రవర్తించకుండా ఎలా ఉండాలి అనేది ఆయన నేర్పిస్తాడు. ఎఫెసీ పత్రిక, కొలొస్సీ పత్రిక ఇవన్నీ ఒకేసారి పౌలు పంపించాడు. ఎఫెసీ పత్రికలో సంఘాన్ని గురించి చెప్పాడు, కానీ కొలొస్సీ పత్రికలో శరీరానికి శిరస్సు అయిన, అంటే సంఘం శిరస్సు, క్రీస్తు శిరస్సు, సంఘము శరీరము, క్రీస్తు శిరస్సు అని చెప్పినప్పుడు ఆ ముఖ్య అంశము యేసుక్రీస్తు ఔన్నత్యము అని. అంటే సంఘము అనేది శరీరమైనప్పుడు క్రీస్తు ఆయన దాని సంఘానికి శిరస్సు, అంటే ఆయన ప్రభువు. దానికి సంఘము స్థాపించింది ఆయనే, సంఘానికి శిరస్సు ఆయనే. ఆయన ఔన్నత్యము దాంట్లో కనుక్కోవాలి అని చెప్తూ ఉన్నాడు.
కొలస్సీ 2:9-10లో ఏమంటున్నాడు? ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది, మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. మనము ఎప్పుడైతే దేవుని గొప్పతనం తెలుసుకుంటామో అప్పుడే మనకు సంపూర్ణత వస్తుంది. ఆయన సంపూర్ణత మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన గొప్పతనం మనం తెలుసుకోలేకపోతే మనకు రక్షణ రాదు. తప్పుడు సిద్ధాంతము ఎల్లప్పుడూ తప్పుడు జీవితానికి దారితీస్తుంది. సరైన సిద్ధాంతము సరైన జీవితానికి మనకు నడిపిస్తుంది. మనము ఇవన్నీ కూడా నేర్చుకుంటే, దేవుని గొప్పతనం మనం తెలుసుకుంటే, మనం తప్పనిసరిగా ఆయన గొప్పతనము, ఆయన ఔన్నత్యము మనం తెలుసుకున్నప్పుడే మనం జీవితాలు బాగుపడతాయి. మరి ప్రతి విషయంలో కూడా కొలసి పత్రికలో ఆయన రాసిన మాటలు ఎంతో గొప్ప అర్థాన్ని ఉన్నాయి. అయితే క్రీస్తు కోసము అందరు కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. క్రీస్తు కోసం పాత నిబంధన ఆయన గురించి చెప్పింది. తర్వాత అవన్నీ కూడా నెరవేరటము మనం చూస్తూ ఉన్నాం. పాత నిబంధన కాలంలో ఆయన గొప్పతనం వాళ్ళకందరికీ తెలియలా, కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి అవన్నీ కూడా నెరవేరాయి. సువార్తల్లో మనం చూస్తున్నాము. యేసుప్రభుతో కలిసి జీవించకపోయినా పౌలు 4 సంవత్సరాలు ఆయన సన్నిధిలో కూర్చొని నేర్చుకున్నాడు కాబట్టి గొప్పతనం బాగా అర్థమైంది. అందుకే పాత జీవితం వదిలిపెట్టి క్రీస్తు కోసము బతకాలి అని ఆయన తెలుసుకున్నాడు. మనము ఎప్పుడైతే ఆయన ఔన్నత్యం తెలుసుకుంటామో అప్పుడే ఆయన కోసం జీవించాలి అనే విషయము మనం తెలుసుకోగలం. యేసును దేవుని కుమారుడిగా ప్రకటించిన తర్వాత వెంటనే యేసుక్రీస్తు సర్వోన్నతుని అంటే గొప్పతనాన్ని 7 విధాలుగా హెబ్రీ పత్రికలో చెప్తూ ఉన్నాడు. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నతలోకమందు మహామహుడగు దేవుని కుడిపక్కన కూర్చునున్నాడు అని చెప్పి హెబ్రీ 1:2-4 వరకు చెప్పబడి ఉంది. బెత్లెహేంలో లోకంలోనికి ప్రవేశించిన శిశువు నిజమైన గుర్తింపును గుర్చిన గుణలక్షణాలను వివరించి జాబితాగా రాసిన సాధారణ సారాంశం ఇది. యేసును ప్రభువుగా రక్షకునిగా నిజంగా ఒప్పుకున్న ఎవరైనా ఈ విషయాలన్నింటినీ సత్యాన్ని నిర్ధారిస్తారు. అందుకని మనం యేసు ప్రభువుని గురించిన అన్ని విషయాలు కొలసి పత్రికలో పౌలు బాగా చెప్పాడు, హెబ్రీ పత్రికాకారుడు చెప్పాడు. హెబ్రీ పత్రిక కూడా పౌలు రాసినాడు అని మనం అనుకుంటున్నాము, కానీ కొంతమంది ఆయన శిష్యులు రాశారు అని అంటారు. ఏదేమైనా పౌలు నేర్చుకున్న విషయాలే దాంట్లో కూడా ఉన్నాయి. అందుకని ఈ రెండు పత్రికలు మనం చదివినప్పుడు ఆయన గొప్పతనం మనకు తెలుస్తుంది. మనం ఆయన గొప్పతనం తెలుసుకునే కొద్దీ మనం దేవునికి దగ్గర అవుతాం. యేసుక్రీస్తు సర్వోన్నతము మొదటి కోణమైతే ఆయన ఇవన్నీ కూడా వారసత్వానికి సంబంధించింది. ఆయన అంటే తండ్రి అయిన దేవుడు కుమారునికి సమస్తమును వారసునిగా నియమించాడు అంటున్నాడు. యేసు సమస్తానికి సంపూర్ణంగా వారసుడయ్యేటట్టు దేవుడు ప్రణాళిక రచించాడు అనేది అంటే అప్పటికప్పుడు అనుకోలేదు. అది సృష్టికి ముందే తండ్రి అయిన దేవుడు ప్రణాళిక, కుమారుడైన దేవుడు నెరవేర్పు, పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇది దేవుని ప్రణాళిక. అప్పటికప్పుడు ఆయన పెద్దోడైపోయాడు అని కాదు. ఆయన త్రిత్వంలో ఒకడు కాబట్టి ఆయన దేవుడంతటి గొప్పవాడే. గలిలయలోని ఒక వడ్రంగి యెరూషలేం వెలుపట సిలువ వేయబడిన వాడు ఈ విశ్వమంతటికి వారసుడు అని తలంచడం అద్భుతంగా ఉంటుంది. ఆయన ఈ లోకంలోకి వచ్చినప్పుడు సామాన్యుడిగా జీవించాడు. ఒక వడ్రంగి స్థానంలో తండ్రి చనిపోయిన తర్వాత వడ్రంగి పనిచేస్తూ తల్లిని తమ్ముళ్ళని పోషించాడు. మరి అటువంటి దేవాది దేవుడు ఈ లోకంలోకి వచ్చి మన కోసము సర్వసృష్టికర్త అయిన ఆయన సర్వము త్యజించి తన శక్తులు కూడా తన మహిమ కూడా వదిలిపెట్టి వచ్చి ఈ లోకంలో ఒక సామాన్యుడిగా జీవించాడు. అయితే ఆయన దైవత్వాన్ని మాత్రం ఎప్పుడూ వదులుకోలేదు. ఆయన సంపూర్ణ దైవత్వం కలిగిన వాడు. ఆయనకి ఏమైనా ఉంది అంటే అది ఆయన అంగి ఈ లోకంలో ఉన్నప్పుడు, అది కూడా సిలువ మీద ఉన్నప్పుడు చీట్లు వేసుకొని పంచుకున్నారు. ఆయనను సమాధి చేసింది కూడా అద్దె సమాధిలోనే. కానీ ఒకరోజు ఉనికిలో ఉన్నవన్నీ క్రీస్తుకు చెందుతాయి. ప్రతి ఒక్కరూ అంటే ప్రజలు, దేవదూతలు, విశ్వంలోని సర్వశక్తులు ఆయన ముందు మోకరిల్లుతాయి. అదే ఫిలిప్పీ పత్రికలో 2వ అధ్యాయము 9 నుంచి 10 వచనాల్లో పౌలు ఏమంటున్నాడు? అందుచేతను అంటే ఆయన చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామమున వంగునట్లు ఆయన ఏర్పాటు చేశాడు. మనం దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచూ ఉన్నాడు. మనం పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులం. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో కూడా శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులం. ఇవన్నీ వింటూ ఉన్నప్పుడు మనము వింటూ ఉన్నాంలే, ఇదేంటి పెద్ద సీరియస్గా తీసుకోని అవసరం లేదు అనే ఆలోచన మనకు రాకూడదు.
ఎందుకంటే మనం ఎప్పుడైతే యేసుప్రభువుని నమ్ముకుంటామో అప్పటి నుంచి ఆయన గురించిన ఆయన ఔన్నత్యం గురించి మనం తెలుసుకుంటూనే ఉంటాం. ఆయన గొప్పతనం మనం తెలుసుకోకపోతే, ఆయనలో ఉన్న గొప్పతనం మనం అర్థం చేసుకోలేకపోతే మనము సాధారణంగా తీసుకుంటాం. We take it very easily, easy, సామాన్యమైన విషయమే కదా అనుకుంటాం. కానీ ఆయన చేసిన గొప్ప త్యాగం గుర్తించాలి. ఆయన ఎంత గొప్పవాడు, ఆయన సర్వాధిపతి, సార్వభౌముడు, అంత గొప్ప దేవుడు. ఆయనను గురించి ఎంత తప్పుడు మాటలు మాట్లాడినా కూడా ఆయన గొప్పతనం గుర్తించకుండా ఉండలేరు అన్యులు కూడా. ఈ రోజున మనము క్రైస్తవులు అని చెప్పుకోవడానికి మనం గర్వించాలి. ఎందుకంటే క్రీస్తు ఒక్కడే మానవుల కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. చాలామంది దేవుళ్ళు దేవతలు ఉండొచ్చు, కానీ వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళని శిక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. కానీ యేసుప్రభువు దానికి విరుద్ధంగా మనమందరం కూడా జన్మత పాపులమే, మరి మనల్ని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అంత గొప్ప దేవుడు ఇంకెక్కడా ఉండడు. ఆయన సృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడు, సర్వము తెలిసినవాడు, సర్వ సృష్టికర్త. అటువంటి గొప్ప దేవుడు ఆయన ఎప్పుడు ఎల్లవెల్ల సర్వవ్యాపి, సర్వజ్ఞాని అయి ఉన్నాడు. మరి అటువంటి గొప్ప దేవుడు నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడంటే మనం ఎంత ధన్యులము అనే సంగతి మనం తెలుసుకోవాలి. యెహోవా దేవుడు దేవుడుగా గలవాడు ధన్యులు అని దేవుని వాక్యమే చెప్తుంది. మరి ఎంత గొప్ప దేవుణ్ణి మనము ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాం? ఆయనను మనలోకి తీసుకోవాలి, మనతో ఉండాలి, మనం ఆయన యందు ఆనందించాలి. ఇంత గొప్ప దేవుడు నాకు దొరికినందుకు నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటూ ఉన్నాను. గత 15 సంవత్సరాలుగా, దాదాపు 16 సంవత్సరాలు కావస్తుంది, 15.5 సంవత్సరాలు అప్పటి నుంచి నా జీవితమే మారిపోయింది. అంతకుముందు కేవలం ఒక విధవరాలిగా ఒక హిందూ కుటుంబంలో జీవించిన నేను, పుట్టుకతో క్రైస్తవురాలనైనా కూడా వివాహరీత్యా హిందూ కుటుంబంలోనికి వెళ్ళి దాదాపు 40 సంవత్సరాలు దేవునికి దూరంగా ఉన్న నేను నా 60వ ఏట దేవుణ్ణి నమ్ముకొని 55వ సంవత్సరంలో నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా దేవునిలో నా ఆనందం అనుభవిస్తూ ఎంతో గొప్ప కార్యాలు నా ద్వారా దేవుడు చేస్తూ ఉన్నాడు. నాకు ఇప్పుడు 70 సంవత్సరాలు. 70 సంవత్సరాల వయసులో కూడా ఒక్క నిమిషం వ్యర్థం చేసుకోకుండా ఎప్పుడు కూడా దేవుని మార్గంలో నడుస్తూ దేవుని సేవ చేసుకుంటూ నాకు చేతనైన విధంగా ఎన్నో పనులు దేవుని రాజ్య స్థాపన కోసం చేస్తూ ఉన్నాను. మరి ఇంత గొప్ప ధన్యత నాకు అనుగ్రహించినాడు దేవుడు అంటే అది కేవలం ఆయన గొప్పతనమే. ఆయన కృప మన మీద కుమ్మరిస్తూ ఉన్నప్పుడు మనం ఎంతో సంతోషంగా ఉండగలం. ఆయన కృప కావాలి మనకు. నీ కృప నా కృప నీకు చాలును అని పౌలుతో చెప్పినట్టుగా మనతో కూడా ఆయన చెప్తూ ఉన్నాడు.
As long as we have His grace, we are blessed. మనకి ఇంకేం అవసరం లే, ఆయన కృప ఉంటే చాలు. ఇటువంటి గొప్ప ఆనందం ఆయనలో అనుభవించాలి అంటే ఆయన గురించి బాగా తెలుసుకోవాలి. ఆయన సర్వోన్నతుడు, ఆయన ఆది సంభూతుడు, ఆయనకు మించి ఎవరు లేరు. ఇది ఖచ్చితంగా ఈ సత్యం మనలో స్థిరపడాలండి. అప్పుడే మనం ఆనందంగా ఉండగలం. నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను కాబట్టి మీతో చెప్పగలుగుతున్నాను ఇంత ధైర్యంగా. పౌలులాగా మనం అంత స్థాయికి మనం కూడా చేరాలి. ఆయన కూడా మానవుడే కదా. ఒకప్పుడు యేసుప్రభుని మార్గంలో వెళ్ళే వాళ్ళందరినీ చంపినవాడు, వాళ్ళను ఖైదీలుగా చేసినవాడు, వాళ్ళని హింసించినవాడు ఎప్పుడైతే యేసుప్రభువును తెలుసుకున్నాడో అప్పటి నుంచి ఆయనను తెలుసుకోవాలనే కోరిక బలపడింది. ఆయన శ్రమల్లో పాలివాడవ్వాలని ఆశ పుట్టింది ఆయనలో. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అన్నాడు. అంతేకాకుండా ఆయన చెప్పిన గొప్ప విషయం ఏమంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి మీరు నడుచుకోండి అన్నాడు. అంటే ఆ కాలం నాటి వాళ్ళు క్రీస్తుని చూడలేదు, పౌలుని చూశారు. పౌలు క్రీస్తు మాటలు మాట్లాడుతుంటే యేసుప్రభు మార్గం అంటే ఇట్లానే ఉంటుంది అని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాడు. అలాంటి విషయాల్లో మనం ఆలోచించినప్పుడు మనం కూడా పౌలులాగా తయారవ్వాలి, క్రీస్తు కోసం శ్రమపడాలి, రాజ్యస్థాపనకు, దేవుని రాజ్య స్థాపనకు మనం అందరం కూడా కష్టపడాలి. మనం ఎక్కడుంటే అక్కడే దేవుని రాజ్యం ఉండాలి. అదే మన నిర్ణయం అయి ఉండాలి. ఎందుకంటే మన గొప్ప దేవుడు నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడండి. ఆయన మరణించి తిరిగి లేచి పరలోకానికి ఎక్కి తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాడు. ఆయన పునరుత్థానం యొక్క అర్థం ఏమంటే మన కోసం ఆయన ఇచ్చిన బలిని తండ్రి అయిన దేవుడు అంగీకరించాడు. కాబట్టి ఈ రోజున ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఏం చేస్తున్నాడో తెలుసా? నీకోసం నా కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు. వీళ్ళందరూ నన్ను నమ్మారు కాబట్టి వీళ్ళని క్షమించు అని చెప్పి తండ్రికి చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా ప్రకటన గ్రంథంలో 5వ అధ్యాయంలో రాయబడినట్లు వధింపబడినట్లున్న గొర్రెపిల్ల నిలబడి ఉంది తండ్రి సింహాసనం పైన దగ్గర. అంటే మనకు తండ్రి అయిన దేవుడికి మధ్యలో యేసుప్రభు రక్తం కనపడుతుంది. ఆ రక్తం మన మీద ఉన్నంత వరకు మనలో ఏ పాపము తీర్పుకు రాదు. మనం యేసుక్రీస్తులో ఉన్నంత వరకు మనం తీర్పులోకి రాము. ఇది గుర్తుపెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా యేసుప్రభు రక్తం మీద మనకు విశ్వాసం ఉండాలి. ఆయన ఔన్నత్యం మనకు తలలోకి ఫిక్స్ అయిపోయి ఉండాలి. ఈ మాటలు మీ హృదయంలో హత్తుకునేటట్టు చేయమని ప్రభువుని ప్రార్థన చేస్తాం. తండ్రి యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, మీలో గొప్ప ఔన్నత్యం, మీరు ఆది సంభూతుడు, సర్వ సృష్టికర్త, సార్వభౌముడు. ఈ విషయాలు మా మనసులో హత్తుకొని పోయి తండ్రి ఎప్పుడు కూడా మీ మీద ఆధారపడేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.